5768.
68.
అయ్యా ఇటు చూడండి. ముందరికి రావాలి స్వామి జర. అయ్యా అన్న. సార్. అన్న ఇటు చూడండి అందరూ. అయ్యా అన్న. అయ్యా ఇక్కడ చూడు, పెద్ద మనిషి ఇటు రా. జర దగ్గర. ఆ ఫోన్లో మంచిది.
చూద్దాం.
ఇక్కడ ఇక్కడ
నువ్వే దూరం.
దీన్ని మళ్ళీ వేసుకోండి అమ్మా.
డబ్బా బుల్దాల.
జరిగే వేసుకున్నా.
నమస్తే.
जर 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 डालो, और क्या नहीं, सालन डालो भाई। अच्छा, थोड़ा थोड़ा डालो, वेस्ट करते ना।
నడతమ్మి సాంబార్.
అంతే, మళ్ళా కావాలంటే మళ్ళీ తీసుకుంటాం.
ఒక్క నిమిషం పెడతాం.
ఏమైంది? ఫోన్ లేకపోతే ఇంకేమైంది? ఎక్కడ ఫోన్ 10 సార్లు చేస్తే ఫోన్ లేపో ఇక్కడ.
నడతమ్మి జర సాంబార్.
డాక్టర్ సంపత్ కుమార్ గారైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు మరియు వివిజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు. అంతేకాకుండా ఏ తాండాకి వెళ్ళినా, ఏ విలేజ్కి వెళ్ళినా డాక్టర్ సంపత్ కుమార్ అంటే తెలియని వ్యక్తులే ఉండని అట్లాంటి వారు నాకు భర్తగా లభించడం నిజంగా నేను ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యమని అనుకుంటున్నాను. అదేవిధంగా డాక్టర్ గారికి తోడుగా నేనే కాకుండా నాతో పాటుగా శ్రీను గారు కానివ్వండి, శ్రీకాంత్, ఈ శ్రీనన్న కానివ్వండి, మరియు చిన్న గారు, వెంకటేశం గారు, ఇట్లాంటి ఫ్రెండ్స్ కూడా వారిని సపోర్ట్ చేస్తూ వారికి సపోర్ట్గా ఎప్పటికీ వారి అండదండలతో వారి అండదండలు ఇస్తూ వారు చేస్తున్న మంచి పనిలో వీరి సహాయం కూడా లేకపోతే మేము ఇంత ముందుకు సాగే వాళ్ళం కాదు. ఏ పనైనా వీళ్ళు మాకు ప్రతి చోట కూడా మాకు చేయూతనివ్వడం వల్లనే ఈ పిల్లలు మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తున్నందుగా మేము కూడా సంతోషం వ్యక్తం పరుస్తూ ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఒక బీద కుటుంబం, ఆర్థికంగా చితికిపోయి ఉన్న కుటుంబానికి కూడా ఇక్కడ ఉన్న మా పిల్లలంతా కూడా కలిసి ఆర్థిక సహాయం అందజేశారు. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము చేస్తున్న పని మా ఒక్కరితోనే ఆగిపోవట్లేదు. అంటే మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని 100లో ఒక్కరు ఇద్దరు చేసినా కూడా అట్లా ఎంతో మంది బీద బాధలకి సహాయం చేయడానికి ముందుకొస్తున్నందుకు నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అదే తోవలో మా పిల్లలు కూడా నడవాలని, అదేవిధంగా వీళ్ళంతా కూడా మాతో నడుస్తూ మా ఇంకా కొంతమంది పిల్లల్ని ఇదే ఆదర్శానికి తీసుకొని వెళ్తూ ముందు ముందు భావితరాలు కూడా ఇంకా ఎంతో మందిని వీళ్ళు వృద్ధిలోకి తీసుకొస్తూ వాళ్ళకు కూడా డాక్టర్ గారు కొంతమంది డాక్టర్లను తయారు చేశాడు, ఇంజనీర్లను తయారు చేశాడు. డాక్టర్ గారిని ఆదర్శంగా తీసుకొని అమ్మాయిలు ఎంబీబీఎస్ సీట్ వస్తే కూడా మాకు ఎంబీబీఎస్ సీట్ వద్దు, బిఎంఎస్ సీట్ కావాలని చెప్పేసి బిఎంఎస్ సీట్ తీసుకొని ఈ రోజు వాళ్ళు కూడా సహాయం చేయడానికి ముందుంటూ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు మా ముందున్న చిన్న పిల్లలు కూడా ఈ రోజు ఎంతో మనస్ఫూర్తిగా ఎంతో ఎదిగి వాళ్ళు కూడా సహాయం చేస్తూ ఉంటే మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మా సార్ని ఆదర్శంగా తీసుకుంటూ హాస్పిటల్ దగ్గర కూడా పేషెంట్ ఎవరు వచ్చినా ఒక్కరోజు కూడా అలుపు అనేది ఎరగకుండా, ఏ రాత్రి ఫోన్ వచ్చినా ఎంత విసుగు ఎంత అలసిపోయి ఉన్నా కూడా ఒక్కరిని కూడా విసుక్కోకుండా ఏ రోజు కూడా మొహం మీద చిరునవ్వు చెదరకుండా అందరితో మమేకమైనందుకే ఈ రోజు మాకు ఎంత డబ్బులున్నా ఎన్ని కోట్ల ఖర్చు పెట్టినా జరగని జరగని ఒక గౌరవము, తీరని గౌరవము, వాళ్ళ యొక్క అభిమానము, వీళ్ళు ఎన్ని పెట్టినా కొనలేని అభిమానం, ప్రేమ, ఆదరణ, ఇవన్నీ మాకు ఎంతో మంది ద్వారా దొరుకుతున్నాయి. మాకు ఎంతో మంది సహకారం చేస్తున్నారు. సార్ అని అంటే సార్ మనిషి అని పేరు పడ్డ వాళ్ళు కొంతమంది ప్రత్యేకంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళని సార్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నందుకు ఈ రోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా కరోనాలో దాదాపు 3000 మందికి ఉచితంగా ఫోన్ల ద్వారానే మా సారు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంతో మంది స్టార్టింగ్ స్టేజ్లోనే మంచిగా కోలుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది పాపం వైద్యం అందని వాళ్ళు ఎంతో మంది ఊర్లలో చనిపోతుంటే వాళ్ళ తరఫు వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకు మందులు అంటే మందులు చాలా అతి తక్కువ ధరలోనే ఓన్లీ ఆక్సిజన్కి మాత్రం డబ్బులు తీసుకొని మందులు వాళ్ళు తెచ్చుకుంటే ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి 200 రూపాయలు ఫీజు తీసుకొని ట్రీట్మెంట్ చేసిన రోజులు కూడా కరోనాలో జరిగింది. అంతేకాకుండా మా పిల్లల చేత కూడా వాళ్ళకు వచ్చిన స్టైఫండ్ మొత్తం కూడా కరోనా బాధితులకు, సరుకులకు, వాళ్ళు వలసదారులందరికీ కూడా గ్రాసరీ కూడా ఇప్పించడం జరిగింది. ఇట్లా మా పిల్లల్ని మేము తయారు చేస్తూ మా పక్కన ఉన్న వాళ్ళని కూడా మేము తయారు చేస్తూ వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తున్నందుకు మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరి దీవెనలు, బీద ప్రతి వాళ్ళు చిన్న పెద్ద అందరూ కూడా మా సార్కి ఆశీర్వాదం ఇస్తూ వాళ్ళ స్నేహితులైతే దాదాపుగా 40-50 సంవత్సరాల నుండి వాళ్ళ స్నేహితులు కూడా ఆయనకి ఎంతో అండగా ఉంటూ మా దగ్గర ఇంకా నాతో పాటు కౌన్సిలర్గా చేసిన శ్రీని గారు అయితే అసలు మొదటి రోజు నుండే సార్ ఎట్లా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని ఒక ఆలోచనతో ఎంతో మందికి వారు కూడా వాళ్ళతో పాటు ఇంకా కొంతమందిని కూడా సహాయం చేస్తూ వస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ఆశీర్వాదాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఆశీర్వాదాలు మాకు ప్రతి ఒక్కరూ ఇస్తున్నందుకు ఈ రోజు మేము తట్టుకోలేనంత ఆనందంగా ఉంది. ఈ రోజు నేను ఆయన గారి భార్యనై ఉన్నందుకు కూడా నేను ఎంతో గర్వపడుతున్నాను. మా చుట్టూ ఇంతమంది వెల్విషర్స్ మాకున్నందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ. బాలాజీ ఇప్పుడు అన్న వితరణ కార్యక్రమం ఉంది.
మన స్నేహితుడు డాక్టర్ సంపత్ కుమార్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. కరోనా పీరియడ్లో మేమే సార్కు వద్దని చెప్పాము. సార్ కూడా చాలా శ్రద్ధతోటి చాలామందికి ట్రీట్మెంట్ చేశారు. ఇక్కడ కాకుండా బయటి పరిసరాల ప్రాంతాలు హైదరాబాద్ కానీ, పరిగి కానీ, వికారాబాద్, కోస్గి ఎక్కడెక్కడికి వెళ్ళో పేషెంట్స్ వచ్చారు. వాళ్ళ ఫోన్లో కానీ మరియు అక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. సంపత్ గారి స్పెషల్ ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది. దాన్ని కూడా చాలామంది పేషెంట్లకు రక్తము దానం చేయడం జరిగింది. సంవత్సరానికి 2-3 సార్లు ఇస్తారు. చాలామంది చెప్తారు 6 నెలలకు ఒకసారి ఇవ్వద్దని. అయినా ధైర్యంగా ధైర్యంగా చాలామందికి పేదవాళ్లకు రక్తదానం ప్రసాదం చేశారు కాబట్టి వాళ్ళకు జీవితాంతం అందరూ రుణపడి ఉండాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
త్రీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారి జన్మదిన సందర్భంగా వారి చిన్ననాటి మిత్రుడు కోట వెంకటేష్ గారి ఆధ్వర్యంలో TANDUR గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు అలాగే వాలంటీర్స్కు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వెంకటేష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే ఇలాంటి పుట్టినరోజు వేడుకలు డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆష్టారోగ్యాలతో ఉండాలని, రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదగాలని మనసారా కోరుకుంటూ మరొకసారి సంపత్ సార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.